హలో ఫ్రెండ్స్, ఈరోజు శంకర్‌విలాస్ ఫ్లైఓవర్ పనులు ఎలా ఉన్నాయో చూస్తానికి వచ్చామండి. ఎర్లీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్కే కొల కూల్చడం మొదలుపెట్టారండి. ప్రజలకు మార్నింగ్ ఆఫీసెస్కి వెళ్ళటానికి బయలుదేరినప్పుడు సడన్గా ఇక్కడికి వచ్చేటప్పటికి రోడ్లన్నీ క్లోజ్ చేశారు. ఆల్టర్నేటివ్ రోడ్స్ ద్వారా ప్రజలు చాలా ఇబ్బందిగానే ఆఫీస్కి వెళ్తున్నారు. చాలా ఫాస్ట్గా కూలుస్తున్నారు. పదకొండు పన్నెండు కల్లా సగం వరకు వచ్చేసింది. ఇది శంకర్‌విలాస్ ప్రఖ్యాత హోటల్ అండి గుంటూరులో. శంకర్‌విలాస్ పక్కనే ఉండటం వల్ల శంకర్‌విలాస్ బ్రిడ్జ్ అంటారు. బ్రిడ్జ్ స్టార్టింగ్లో పిల్లర్ అండి ఇది. ఆల్రెడీ ఒక పదిహేను ఇరవై రోజుల నుంచి ఆ పిల్లర్ వర్క్ చేశారు, అయిపోయింది. బ్రిడ్జ్ స్టార్టింగ్లోను ఇటువైపు శంకర్‌విలాస్ వైపు ఇక్కడ పిల్లర్ వేశారు. ఆదర్ వైపున మెడికల్ కాలేజ్ దగ్గర ఒక పిల్లర్ వేశారండి. రెండు పిల్లర్లు అయితే ఫస్ట్ వేసి ఉన్న బ్రిడ్జిని కూల్చేస్తున్నారండి. ప్రఖ్యాత మంచి మంచి షాపులన్నీ ఇక్కడే ఉన్నాయండి. వీటికి ఈ టూ ఇయర్స్ వరకు గడ్డు కాలమే, వ్యాపారాలు చాలా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా ప్రజలు ట్రాఫిక్ అనేది చాలా ఇబ్బంది పడతారండి. గుంటూరు పాత గుంటూరుకి కొత్త గుంటూరుకి కనెక్షన్ అనేది మెయిన్ కనెక్షన్ ఈ బ్రిడ్జ్ అండి. ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ నైన్టీన్ సిక్స్టీలో కట్టిన బ్రిడ్జ్ అండి ఇది. కొత్త బ్రిడ్జ్ వచ్చేటప్పటికి నైన్ థర్టీ మీటర్స్ లెంత్ ఉంటుంది. ఇది హిందూ కాలేజ్ దగ్గర స్టార్ట్ అయ్యి హిందూ కాలేజ్ జం జంక్షన్ దగ్గర స్టార్ట్ అయ్యి అరండల్పేట నాలుగో లైన్ వరకు నాలుగు లైన్లు రహదారిగా నిర్మిస్తారు. ఈ బ్రిడ్జి నిర్మాణానికి approximately one thirty crores estimation వేశారు. Central government ninety eight crores funding అనేది చేసింది. మన పెమ్మసాని చంద్రశేఖరరావు గారి చొరవతో మనకి గుంటూరుకి మహర్దశ పడుతుంది. డ్రైనేజ్ వ్యవస్థ కూడా చాలా గుంటూరులో చాలా వరకు డ్రైనేజీలు మరమ్మతు చేస్తున్నారు. ఎప్పుడెప్పుడో పది ఇరవై సంవత్సరాల నుంచి మరమ్మతు కాని డ్రైనేజీలు కూడా మరమ మరమ్మతు చేస్తున్నారు. ఈ బ్రిడ్జి ఈ బ్రిడ్జి నాలుగు లైన్ల బ్రిడ్జిగా రూపాంతరం చెందుతుంది. తొందరగా కంప్లీట్ కావాలని మేము కోరుకుంటామండి. ఎందుకంటే చాలా ట్రాఫిక్ కష్టాలు ఉంటాయండి. పాత గుంటూరుకి కొత్త గుంటూరుకి అనుసంధానమైనది ఈ బ్రిడ్జి. ఈ బ్రిడ్జి మనం ట్రాఫిక్ ఆగిందంటే మేము చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి. ఈ బ్రిడ్జి యొక్క అప్డేట్స్ ఎప్పుడు అందిస్తూ ఉంటామండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఈ బ్రిడ్జి గురించి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే పెట్టిన వీడియో ఇమీడియట్గా వస్తుందండి. మీకు నోటిఫికేషన్ రూమ్లో రూపంలో వస్తుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నా అంచనా ప్రకారం రేపు ఎల్లుండి కూడా రైల్వే ఎఫెక్ట్ రైల్వేస్ కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే రైల్వే దగ్గర బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అంటే రైల్వే వాళ్ళకు కూడా ట్రైన్స్ స్లో అవుతాయి కదా. చూడండి, మూడు వంతెనల దగ్గర ట్రాఫిక్ ఎంత కష్ట కష్టంగా ఉందో. పంజాగుట్ట, హైదరాబాద్ పంజాగుట్టలో ఎట్లా ఉందో అట్లా ఉంది ట్రాఫిక్. మధ్యాహ్నం పదకొండు పన్నెండు ఆ ప్రాంతాల్లో అయితే పైన ఎండ మా మాడిపోతుంది, కింద ట్రాఫిక్ గంట సేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. చాలా ఇబ్బందిగా ఉందండి. మరి తప్పదు కదా, అభివృద్ధి చెందాలంటే కొత్త కొత్త బ్రిడ్జిలు రావాలా. Please subscribe the channel. Thank you for watching అండి.